అందరికీ నమస్కారాలండి. మనం అందరము కూడా సృష్టి ధర్మానుసారం మరి దైవ సమానమైన తల్లిదండ్రుల నుంచి, అమ్మ కడుపులో నుంచి భూమిపైకి వస్తున్నాం. భూమిపైకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ భూమిలోకి వెళ్ళవలసిన వాళ్ళమే. ఈ మధ్యకాలంలో మానవులైనందువల్ల మానవ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, సనాతన ధర్మాన్ని పాటిస్తూ, మనకు ఎక్కడ చూసినా ప్రజల్లోనే దేవుడు కనిపిస్తూ ఉంటాడు. అందుకోసమనే ఎప్పుడు కూడా నన్ను 4 సార్లుగా సాయినగర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా గెలిపించి సేవా భాగ్యం కల్పించిన నా ప్రజలు ఉన్నారు. వాళ్ళని ఎప్పుడు కూడా నేను దేవుళ్ళుగా భావిస్తాను. ఆ దేవుళ్ళ యొక్క, ప్రజాదేవుల యొక్క దీవెనల వల్ల ప్రాణం ఉన్నంత వరకు కూడా మీకు ప్రజలకు సేవ చేసుకుంటూ నేను అంతిమ వరకు కూడా ఇలాగే జీవించాలనుకుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు బర్త్డే అంటారు. దీన్ని నేను ఎప్పుడు కూడా గొప్పగా భావించను. ప్రతిరోజు కూడా మనం ఉదయం లేస్తానే ఆ రోజు ఒక మనకు బర్త్డే మాదిరిగానే, పుట్టినరోజు మాదిరిగానే సాయంత్రం వరకు కూడా ప్రజలకు, పేదవాళ్లకు సేవ చేయడంలోనే అక్కడనే దేవుని చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే రాత్రి 12 గంటల నుంచి కూడా ఎంతోమంది స్నేహితులు, శ్రేయోభిలాషులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, యువత అందరూ కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా జీవం ఉన్నంత వరకు కూడా మీరే దేవుళ్ళుగా భావించి సేవ చేస్తూ ఉంటారని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ బిడ్డలు ఉన్నారు, అనాథ బిడ్డలు, మీ బిడ్డలతో గడిపిన క్షణం మర్చిపోలేనిది, ఎప్పటికీ కూడా మీతోనే ఉంటానని కూడా తెలియజేసుకుంటూ నమస్కారాలు.